హలో ఎవ్రీవన్, మీ ఇంట్లో కూడా తోటకూరతో ఏ రెసిపీ చేసినా అబ్బా వద్దని అంటున్నారా? ఇలా అయితే తోటకూరతో ఫ్రై చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ చేయమని అయితే ఖచ్చితంగా అడుగుతారండి. ఎగ్జాక్ట్గా నేను చేసినట్టయితే చేయండి. దానికోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకున్నాను. బాండీ హీట్ అయిన తర్వాత 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. సో ఎండుమిర్చి కొంచెం అలా వేగుతున్నప్పుడే పోపు దినుసులు వేసుకున్నానండి. తోటకూర ఫ్రైలోకి పోపు దినుసులు ఎక్కువ వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ కావాలనుకుంటే కొంచెం పల్లీలు కూడా వేసుకోండి. పిల్లలు లంచ్ బాక్స్లో కనుక ప్యాక్ చేయాలనుకుంటే పల్లీలు వేసినట్టయితే లాస్ట్లో కొంచెం రైస్ యాడ్ చేసేసి ఫ్రైడ్ రైస్ లాగా కూడా కలిపి పెట్టేయచ్చు. అండ్ లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండండి. ఫ్రైడ్ రైస్ లాగా చేస్తే చాలా చాలా బాగుంటుంది. అలా కూడా ఇదేమో నేను తోటకూర జస్ట్ రైస్లోకి అండ్ రోటీస్లోకే చూపిస్తున్నాను. ఫ్రైడ్ రైస్ అలా చేయాలనుకుంటే పల్లీలేని లాస్ట్లో నిమ్మరసం పిండుకోండి, బాగుంటుంది. సో పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకున్నానండి. అవి కొంచెం అలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న తోటకూర కట్టలు అయితే వేసుకున్నాను. 2 తోటకూర కట్టలు అయితే నేను తీసుకున్నానండి. సో తోటకూరని ఎప్పుడైనా ముందే వాష్ చేసి తర్వాత కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకుంటే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అంతా పోతుందంట. సో కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకున్నాను కదండి. దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ సీక్రెట్ రెసిపీ అయితే ఒకసారి చూడండి. దీనికి ఒక పౌడర్ ఉంటుందండి. ఈ పౌడరే మంచి టేస్ట్ ఇస్తుంది. ఈ పౌడర్ ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మంచిగా తోటకూరని అయితే కలిపేసుకున్నాం కదండి. ఈజీగా మగ్గిపోతుందండి తోటకూర. మూత పెట్టుకొని మగ్గించుకుంటే సిమ్ ఫ్లేమ్లో చేసుకోవాలండి ఎప్పుడైనా ఆకుకూరలు అనేవి, అప్పుడు ఎక్కడ నీచు స్మెల్ లేకుండా ఉంటాయి. సో తోటకూరని అయితే ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసుకుని ఇప్పుడు కారం ప్రిపేర్ చేసుకుందామండి. కారం కోసం మిక్సీ జార్ తీసుకున్నానండి. చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక చిన్న వెల్లుల్లిపాయ మొత్తం అయితే వేసుకున్నానండి. ఆకుకూరలకి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో పొట్టు తీయకుండా అయితే వేసుకున్నాను. వెల్లుల్లిపాయ వేసుకుని దాంట్లో 1 స్పూన్ అయితే ధనియా పౌడర్ అండ్ హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. అండ్ కొన్ని పుట్నాల పొడి వేసుకున్నానండి. అంటే పుట్నాల పొడి లేకపోతే మీ దగ్గర పుట్నాలైనా వేసుకోవచ్చు. ఎప్పుడైనా పుట్నాల పౌడర్ కొట్టి పెట్టుకోండి, ఇట్లా ఫ్రై రెసిపీస్లో బాగుంటుంది వేసుకుంటే. సో పుట్నాలు అయితే వేసుకున్నానండి. దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం వేసుకోండి. ఎక్కువ వేయకండి పుట్నాలు అనేవి, కొంచెం ఒక గుప్పెడు సరిపోతుంది 2 కట్టలకైతే. సో కారం కూడా వేసుకున్నాను కదండి. మొత్తం అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు మనకి తోటకూర కూడా మంచిగా మగ్గిపోయింది చూడండి. తోటకూర సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, మళ్ళీ చెప్తున్నాను, అప్పుడే బాగుంటుంది టేస్ట్. మంచిగా మెత్తగా మగ్గిపోతుందండి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే తోటకూర అనేది చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి అయితే ఇలా తోటకూర ఫ్రై చేసుకోండి నేను చేసినట్టు, చాలా చాలా బాగుంది. సో ఇలా అయితే మంచిగా మిక్స్ చేసుకున్నాను కదా. కొంచెం మనకి పైకి ఆయిల్ లాగా వచ్చింది కదండి. అలా ఆయిల్ లాగా వచ్చితే మనకి తోటకూర ఫ్రై అనేది ఉడికినట్టే అర్థం అండి. మళ్ళీ కొంచెం సేపు ఉడికించుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ కొంచెం ఆయిల్ పైకి వచ్చింది చూసారు, కలర్ కూడా చేంజ్ అయిపోయింది తోటకూర అనేది. సో ఇప్పుడైతే మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ అయితే వేసుకోవాలండి. వేసుకుని ఎక్కువ మరీ ఫ్రై చేయకండి. వేసుకున్న తర్వాత పౌడర్ అనేది జస్ట్ ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసేసుకుని ఆఫ్ చేసేసుకోండి. అప్పుడే ఎక్కడ కారం అనేది మాడకుండా ఉంటుంది. అంతే అండి, టేస్టీ టేస్టీ తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే తోటకూర ఫ్రై రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి రీల్ అనేది షేర్ చేయండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next videos. Please like, share and subscribe my channel.